నిన్న చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గారి ఇద్దరు అవగాహన ఉపన్యాసాలని విన్నాం అయితే స్పష్టమైన అవగాహనతో ఉన్నారో ఇద్దరు కూడా బనక కట్టి తీరతమని బనక ఏదో వృధా జలాలు సముద్రం పోయే జలాలు మా మీద చలిపోతున్నాయే వరదలు పరిచితంగా నీళ్లు వాడుకోమా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మాత్రం ఆ విషయాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాళేశ్వరం లేనే లేదు అని ఏదైతే చెప్పిండో ఇది కేవలం బనక చెర్ల కొరకే చంద్రబాబు నాయుడు ఉపన్యాసానికి మద్దతుగానే రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు తెలంగాణ ముఖ్యమంత్రిగా రెండు వేరు వేరు ఉపన్యాసాలు కావు ఒకటి కోటి పోటీ ఉపన్యాసాలు కావు చంద్రబాబు మాట్లాడిన దానికి సపోర్ట్గానే రేవంత్ రెడ్డి మాట్లాడి లేరే లేదు కాళేశ్వరం అని మాట్లాడడం అంటేనే చంద్రబాబుకు వంత బలకడము దీనికి వేరే ఇంకేందో సాక్ష్యాలు ఇంకేందో వేరేది ఎక్కడ లేదు కాళేశ్వరం ఉన్నది కాళేశ్వరం నుంచి సంవత్సరానికి రెండు వందల నలభై టీఎంసీల పైగా నీళ్లను వాడుతున్నామని మంచిది చెప్పాలి ఇది చెప్పకపోతే బనక చెట్ల ఇచ్చినట్టే తెలంగాణకు ద్రోహం చేసినట్టే అందులో ఏం సందేహం లేదు సరే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకొక మాట మాట్లాడాడు ఏదో దేవదల నీళ్ళు ఏదో తెస్తా మీకు అని చెప్పేసి మాట్లాడు తుంగతూర్తికి అంటే దీంతోనే వీళ్ళకి అర్థమైంది ప్రజలకు అర్థమైంది మీరు ఎన్ని రోజులు ఎస్ఆర్ఎస్ నుంచి తెస్తున్నాం నీళ్ళు అని చెప్పిన మాట ఏదైతుందో అది అబద్ధం గత నాలుగు సంవత్సరాలు సుయాపేట తాలూకా సుయాపేట జిల్లా రైతాంగం కావచ్చు వరంగల్ జిల్లాలోని మిగతా ప్రాంతాల రైతాంగం కావచ్చు వాడిని మొత్తం కూడా కాళేశ్వరం నీళ్ళు అనే విషయాన్ని నేను స్పష్టంగా చెప్పిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ కొత్తగా దేవాదాయ నీళ్ళు మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి చేస్తున్న ద్రోహం ఏదైతే ఉందో తెలంగాణ ప్రజలకి తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది రైతాంగం కూడా తగు రీతిలో స్పందించాల్సిన అవసరం ఉంది నిన్నటి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా చేసిన ఉపన్యాసాలు చంద్రబాబు నాయుడుకు ఉపయోగపడే పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు ఉపన్యాసం కొనసాగింపులో భాగంగానే రేవంత్ రెడ్డి కూడా మాట్లాడిళ్ళు అది ఒక్క మాటలు చెప్పాలంటే చంద్రబాబు నాయుడు రాసి ఇచ్చిన ఉపన్యాసాన్ని రేవంత్ రెడ్డి మాట్లాడి కానీ డ్రామా చేసి ఏదో మీడియాలో డబ్బా ఛానళ్ళల్లో ఏదో ముఖ్యమంత్రులు పోటీ పడి మాట్లాడిన కొంతమంది వేసినారు బహుశా వాళ్ళకి అర్థం కాకనా అవగాహన లేకనా లేదా వాళ్ళ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్గా వేసినరా నిన్నటి మాత్రం చాలా స్పష్టంగా బనక చర్యల కుట్రకి అనుకూలంగానే తాళం వేసిండు తందనాలు ఆడుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్ప ఇంకోటి కాదు ఎట్టి పరిస్థితులలో బనక చర్యలను వ్యతిరేకించి తీరాలి గోదావరిలో ఒక చుక్క కూడా నీళ్లు లేవు ఇప్పుడు ఇవ్వాలా మిగులు జిల్లాల సమస్యనే లేదు గోదావరి పైన ఇంకొక ట్రిబ్యునల్ వచ్చిన తర్వాత ఆ ట్రిబ్యునల్ ఎన్ని నీళ్లు ఉన్నాయని తేలుస్తుందో తేల్చిన తర్వాత మాత్రమే మిగతా ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులకు అనుమతి గురించి ఆలోచించాలి తప్ప ఇప్పుడు ఉన్న నీళ్ళ మీద ప్రాజెక్టు కట్టడానికి వీలు లేదు మనం ఏదైతే కాళేశ్వరం నుంచి వెళ్ళి వాడుతున్నామో గతంలో వాడినాము దాదాపు రెండు వందల యాభై పైన టీఎంసీలను అవి మనవి పూర్తి వినియోగించబడ్డవి గోదావరిలో మనకి ఇప్పటివరకు ఇచ్చిన హక్కును కాబట్టి చుక్క నీళ్ళు కూడా దాంట్లో లేవు ఈ విషయాన్ని మాట్లాడకుండా రేవంత్ రెడ్డి దాచిపెట్టడం మళ్ళీ కేసీఆర్ గారి పైన మాట్లాడడం అంటే ఇది చంద్రబాబు అంత పడ్డం తప్పి కాదు తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడం తప్పి కాదు